Praise the lord. nijamainaswaram April పదమూడు రెండు వేల ఇరవై ఐదు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నీ రాజు నీ యొద్దకు వచ్చుచున్నాడు. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ఐదో వచనము. ప్రియమైన దేవుని వారలారా, ఈ మాటను మనం గమనించినట్లయితే మన ప్రభువైన యేసుక్రీస్తు వారు మన దగ్గరికి వస్తున్నారు అన్నట్లుగా మాట్లాడుతున్నారు. అయితే పూర్తిగా మనం చూసినట్లయితే, ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను, భారవాహిక పశువు పిల్ల అయిన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమారితో చెప్పుడి అనున్నది. ఇక్కడ మనం ఇంకా పైన చూసుకున్నట్లయితే, ఎవడైనను మీతో ఏమైనను అనిన ఎడల అవి ప్రభువునకు కావలసి ఉన్నవని చెప్పవలెను, వెంటనే అతడు వాటిని తోలి పెట్టునని చెప్పి వారిని పంపెను. ప్రవక్తలను చెప్పబడినది నెరవేరినట్లు ఇది జరిగెను. ప్రియమైన దేవుని వారలారా, ఈ మాటను మనం గమనించినట్లయితే మన ప్రభువైన యేసుక్రీస్తు వారు మరి అక్కడ గాడిద పిల్ల మీద ఎక్కి ఊరేగించే ఆ సమయమును ఇక్కడ తెలియపరుస్తున్నారు. అంటే ఒక గాడిద గాడిద పిల్ల కట్టబడి ఉంటాయి, వాటిని మీరు తీసుకుని రావాలి అన్న మాట మనము ముందుగా పలకబడినది ఇక్కడ నెరవేరుతుంది అన్నది మనం ఇక్కడ చూస్తున్నాము. ముందుగా ఎక్కడ పలకబడిందని మనం చూసినట్లయితే జెకర్యా గ్రంథము తొమ్మిదో అధ్యాయము తొమ్మిదో వచనంలో కూడా ఈ మాట ముందుగానే రాయబడి ఉన్నది. సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి, నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. ఇది నెరవేరునట్లుగా అక్కడ ఈ మాట చెప్పబడింది. అయితే మనం ఇక్కడ గమనించవలసింది ఏంటంటే, ముందుగా పలకబడిన మాటలు ప్రభు విషయమై దేవుడు ముందుగానే ఒక సూచనగా పెట్టి ఉన్నారు జీవగ్రంథంలో, ధర్మశాస్త్రంలో. అవి చదువుతున్న వాళ్ళు, దానిని బోధిస్తున్న వాళ్ళు ప్రభు వచ్చిన ఆయన యొక్క ప్రతి లేఖనము ఆయన నెరవేరుస్తున్నా, అవి అక్కడ వాళ్ళ కళ్ళ ముందు జరుగుతున్నా కూడా వారు గమనించలేకపోయారు, వాటిని స్వీకరించలేకపోయారు. ఆయనే దైవకుమారుడని, మనల్ని రక్షించడానికి వచ్చినటువంటి ప్రభువని గుర్తించలేకపోయారు. అందుకే ప్రభు ఒక మాట అంటారు, చూసి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులు అని. ఈరోజు మన దగ్గరకు వస్తే ఇవేవి మనం కళ్ళారా చూడలేదు. అయినప్పటికీ ప్రభువుని విశ్వసించి ఆయన మన కోసం వచ్చారు, మనల్ని విడిపించడానికి వచ్చారు, మనల్ని రక్షించటానికి వచ్చారు, మనలను విమోచించడానికి వచ్చారు, మనకు పరలోకాన్ని తీసుకువెళ్ళటానికి వచ్చారు, రక్షణ మనకు అనుగ్రహించడానికి వచ్చారని మనం నమ్మాం. నమ్మి ఆయన మార్గాన్ని ఎంచుకున్నాం, ఆయన్ను హృదయంలో ధరించుకున్నాం. ప్రియమైన దేవుని వారులారా, నిజంగా చెప్పాలంటే మనము ధన్యులమే. ఆయన యొక్క ఆ రోజు గాడిద పిల్ల ఆయన్ని మోసింది. ఈరోజు ఆయన భారాన్ని ఆయన్ను మనం ధరించుకొని మన జీవితంలో ఆయనను మోసేవారుగా ఉండాలి అనేదే ఇక్కడ ఈ వాక్యం యొక్క సారాంశమని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఏ బంధకంలో మనం కట్టబడ్డామో, ఏ పాపంలో మనం చిక్కబడ్డామో ఆ పాపము నుండి, ఆ బంధకాల నుండి మనల్ని విడిపించడానికి ఆయన వచ్చారు, విడిపించారు. మనం విడుదల పొందాము, రక్షణలోనికి వచ్చి ఉన్నాము. ఇక ప్రభువుని మోసే పని మనం మనది, ప్రభువుని తెలియపరిచే పని మనది, ప్రభువుని అనేకులకు పరిచయం చేసే పని మనది. అలాంటి పని భారాన్ని దేవుడు మన మీద పెట్టారు కాబట్టి ఆ భారాన్ని బాధ్యతతో చేసి ప్రభు మనకిచ్చిన సంపూర్ణ రక్షణను పొందాలని ఈ వాక్యం మనందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆశపడుతున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.